నమస్కారం అండి, నా పేరు చంద్రశేఖర్. నాది చౌటుప్పల్ మండలం, మల్కాపూర్ విలేజ్, యాదాద్రి డిస్టిక్ దగ్గర. నాకు బ్యాక్ పెయిన్ వచ్చి 3 సంవత్సరాలు అయింది. అక్కడ ఇక్కడ తిరిగి వేరే వేరే హాస్పిటల్లో తిరిగి కొంచెం నెగ్లెక్ట్ చేసేసరికి స్కోలియోసిస్ వచ్చింది. అలాగే పాములపర్తి రామారావు దగ్గరికి వెళ్ళాను. మళ్ళీ ఇక్కడ గోశాల సురేష్ అని పటాన్ చెరువు దగ్గర ఆశ్రమం ఉంటుంది, ఆయన దగ్గర కూడా వెళ్ళొచ్చాను. ఎక్కడెక్కడో తిరిగి వచ్చాను. ఎక్కడికి వెళ్ళినా హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకోవాలి ఖచ్చితంగానే అన్నారు. కానీ నేను నార్మల్గానే ట్రీట్మెంట్ తీసుకుందామని చెప్పి ప్రయత్నం చేసి లాస్ట్కి మా ఫ్రెండ్ ఒకతను జైపాల్ రెడ్డి అని ఉన్నారు. వాళ్ళ అమ్మగారికి గతంలో ట్రీట్మెంట్ తీసుకున్నారు సార్ దగ్గర, Bukka Mahesh Babu గారి దగ్గర. అక్కడ చూపించుకుందాం రా బాబాయ్ అంటే నేను అక్కడికి సార్ దగ్గరికి వచ్చాను. 3 సంవత్సరాల గ్యాప్లో నాకు ఒక 1.5 ఇయర్లో మొత్తం న్యాచురల్గా ఆయుర్వేద మందులతోనే నాకు నయమైపోయింది. ఇప్పుడు స్ట్రైట్గా నిలబడగలుగుతాను. ఇంతకుముందు నడవలేని పరిస్థితి, చాలా ఘోరంగా ఉండేది.
ఏం లేదు. సరే, ఇప్పుడు బైక్ నడుపుతున్నావు, కార్ నడుపుతున్నావు మంచిగా.
నడుపుతున్నాను.
గుంతలలో పడితే ఏమైనా ఇబ్బంది ఉందా?
ఏం లేదు సార్, ఇప్పుడైతే ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడు ఏం లేదు. సరే, సో ఎంతసేపు కూర్చుంటున్నావు కంటిన్యూస్గా?
కంటిన్యూస్గా గంట సేపు అయినా కూర్చోగలుగుతాను.
సో ఇప్పుడు నీకు ఇంకా సర్జరీ మాట అనేది కదా సత్యదూరమైన అంశం.
లేదు లేదు సార్, నాకు సర్జరీ అనే థాట్ కూడా లేదు అసలు.
Very good sir, nice. ఒకవేళ చేసుకుని ఉంటే నీ పరిస్థితి ఏంటి?
చేసుకుని ఉంటే ఇక నా లైఫ్ అక్కడికే స్మాష్ అయిపోయింది.
ఎండ్ అయిపోతుంది.
మళ్ళీ బరువు పట్టలేను, ఏం చేయలేను. ఇప్పుడు బరువు కూడా పట్టగలుగుతున్నాను.
ఎత్తగలుగుతున్నావు బరువు. అంటే జనరల్గా ఏమనుకుంటారంటే అందరూ ఆయుర్వేదం అంటే వేడి చేస్తుంది, ఆయుర్వేదం అంటే లేటు అని అంటారు కదా. మరి అట్లా అంటే నువ్వేం చెప్తావు?
ఆయుర్వేదం వేస్ట్ అన్న వాళ్ళకైతే నేను తప్పని చెప్తాను సార్. ఆయుర్వేదం నెంబర్ 1 ఇప్పుడు నాకు తెలిసినంత వరకు.
మరి ఎందుకు అట్లా ప్రజల్లో ఎందుకు వచ్చింది అట్లా? మీరే చెప్పాలి, ప్రజల్లో ఎందుకు వచ్చింది ఆ అవగాహన ఎందుకు వచ్చింది అట్లా? అంటే ఎవరైనా దుష్ప్రచారం చేయడం వల్ల వచ్చిందా, ప్రజలకు అవగాహన లేకపోవడం వల్ల జరిగిందా?
దుష్ప్రచారం చేయడం వల్ల సార్. ఇది ఆయుర్వేదం గురించి అవగాహన లేకపోవడం ఒకటి అయిపోయింది. మన అలోపతి వాళ్ళు కూడా బాగా స్ప్రెడ్ చేసుకున్నాం, జనాలను భయపట్టించి దేనికి చూడ ఇంగ్లీష్ మందులు రాయడం, ఆపరేషన్ అని చెప్పి భయపట్టించి ఆపరేషన్లు చేయడం వల్ల అయిపోయింది సార్.
సర్జరీలు చేసేయడం. ఏ ఒకటే అబ్బా తమ్ముడు, ఏమనుకోకు, నువ్వు కూడా ఏమనుకోకు, నేను ఒక మాట స్ట్రైట్గా అడుగుతా. ఇప్పుడు సినిమాలు ఇన్ని రకాలు ఉంటాయని తెలుసు. ఒక సినిమా దగ్గర ఆగుతున్నాం, ఎన్టీ రామారావు ఉన్నారు, అక్కినేని నాగేశ్వరరావు అయిపోయారు, అందరూ అయిపోయారు. ఇప్పుడు వచ్చే కొత్త యువత సినిమాలు కూడా చూస్తున్నారు.
అవును సార్.
చిన్న చిన్న సినిమాలు, ఉపెన్ లాంటివి చిన్న సినిమాలు, ఆయన ఎవరో కూడా మనకు తెలియదు, కానీ సినిమా బాగుందని అన్నారు.
అవును,
మరి ఆయుర్వేద డాక్టర్ దగ్గర కూడా మీరు వెళ్ళాలి కదా సమస్య తీసుకొని.
వెళ్ళాలి.
నాకు తెలియదు అని అంటే ఎట్లా తప్పు కదా తమ్ముడు.
దుష్ప్రచారం వల్ల అట్లా అయిపోయింది సార్. ఇప్పుడు ఎవరైనా ఆయుర్వేద మందులు అంటే పథ్యం చేయవలసి వస్తుంది, మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఈ మందులు వాడుకుంటూ మళ్ళీ వేరే మందులు వాడితే పక్షవాతం వస్తుందని చెప్పి కొంచెం మూఢనమ్మకాలు బాగున్నాయి. దానివల్ల దీన్ని భయపడుతున్నారు, ఆయుర్వేద మందులకు భయపడుతున్నారు. నాకు తెలిసినంత వరకు అయితే మీ దగ్గర ఎటువంటి పథ్యం లేదు. మీరు పథ్యం ఏది చెప్పలేదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు నాకైతే. అంతా న్యాచురల్. మళ్ళీ జ్వరం కూడా రాలేదు. మీ మందులు వాడినప్పటి నుంచి నాకు జ్వరం కూడా రాలేదు.
ఇవి ఎవరు మాట్లాడట్లేదు. జ్వరం రాలేదు, ఆరోగ్యం బాగుంది, మంచిగా ఉన్నా, ఆకలి బాగా పెరిగింది, ఇవి మాట్లాడారు.
సార్.
ఏం మాట్లాడినా కానీ నేను బరువు పెరిగినా సార్ మీ మందుల వల్ల అట్లా అవుతుందా సార్, సార్ పథ్యం చేయలేదు ఏమన్నా అవుతుందా సార్, నిన్ననే మందు తాగాను సార్ ఏమన్నా అవుతుందా, ఇట్లాంటి డౌట్లు అన్నట్లు.
అవును సార్. కొందరు భయపడతారు సార్ ఆయుర్వేద మందులు వాడితే, మందు తాగితే, ఆయుర్వేద మందులు వాడుకుంటూ ఆల్కహాల్ తీసుకుంటే పక్షవాతం వచ్చిద్దేమో, మళ్ళీ చేపలు తింటే పక్షవాతం వచ్చిద్దేమో, ఇట్లా భయపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లా భయపడాల్సిన అవసరం కూడా లేదు మీ దగ్గర మెడిసిన్కి అయితే.
అంటే ఇప్పుడు ముందు తరం ఆయుర్వేద డాక్టర్లకు మాలాంటి డాక్టర్లు వచ్చిన తర్వాత ఆయుర్వేదంలో ఏ రకమైన మార్పు చూశారు?
అర్థం కాలేదు సార్.
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఆయుర్వేదం అంటే స్లో అని అన్నారు కదా, ఇప్పుడు మాలాంటి వాళ్ళని చూసిన తర్వాత ఇప్పుడు మీరు భీష్మని చూస్తారు, నన్ను చూస్తున్నారు.
అవును సార్. సార్.
కానీ ఆయుర్వేదంలో ఇద్దరు ఆయుర్వేద డాక్టర్లకి ఎంత వ్యత్యాసం చూస్తున్నారు మీరు? తను డాక్టర్, తను ప్రాక్టీస్ చేస్తున్నాను జనరల్ కదా, ఇప్పుడే మాట్లాడినాం భీష్మతో.
అవును. అవును సార్. అవును.
ఇప్పుడు నన్ను చూసేటప్పటికి నేను ఎట్లా కనిపిస్తున్నా? పెద్ద కేసులను అవలీలగా తగ్గించేటటువంటి దిశలో చూస్తున్నా.
అవును సార్.
అప్పుడు మీరు ఎట్లా తీసుకుంటున్నారు? ఇద్దరు ఆయుర్వేద డాక్టర్లు చూస్తున్నారు కదా మీరు, భీష్మని చూస్తారు, బుక్క మహేష్ బాబుని చూస్తారు.
అవునవును సార్. అవును.
ఈ ఇద్దట్లో బుక్క మహేష్ బాబు డిఫరెంట్గా కనిపిస్తున్నాడు కదా, అది మీరు ఎట్లా తీసుకుంటున్నారు?
అవును సార్.
అది నేను అడిగేది.
ఇప్పుడు భీష్మ లాంటి అంటే ఇప్పుడు జనరల్.
జనరల్ ప్రాక్టీస్ ఆర్ఎంపీ కూడా చేస్తారబ్బా, అవి ఎవరైనా చేస్తారు.
అవును సార్. అవును సార్. వాళ్ళు ఎవరైనా చేస్తారు సార్.
అది కొంచెం కామన్ సెన్స్ ఉంటే ఒక మామూలు 5వ క్లాస్ చదివిన కూడా ప్రాక్టీస్ చేసి సక్సెస్ అయినా ఉంటారు.
అవును సార్.
రాష్ట్ర వ్యాప్తంగా 50,000 మంది ఉంటారు పిఎంపీలు ఆర్ఎంపీలు అంటారు. సో వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళ లెవెల్లో వాళ్ళు చేస్తున్నారు, కాదని అంటలేము.
అవును సార్.
కానీ పెద్ద పెద్ద కేసులు తప్పదురా బాబు ఆపరేషన్ చేయాలని 100 మంది చెప్పిన తర్వాత 101 వచ్చి ఆపరేషన్ అవసరం లేకుండా తగ్గిస్తా అంటే వాడు ఏం తోపనాలే వాళ్ళను కదా.
అంతే కదా సార్. అవును.
సో దానిపైన నీ అభిప్రాయం ఏంటి, నీ ఓన్ మాటలే.
నా అభిప్రాయం అయితే ఈ అలోపతి నమ్మకుండా ఆయుర్వేదానికి ఇది ఫస్ట్ ఆప్షన్ తీసుకోవడం బెటర్ అనిపిస్తుంది సార్.
నేను ఇక్కడ ప్రజలు ఏం కోరుకుంటారంటే ఆయన ఉపశమనం ఇస్తాడా, చికిత్స జరుగుతుందా? ఉపశమనం అనేటటువంటి చికిత్స అనుకుంటున్నారు. ఇక్కడ ఉపశమనం అనేటటువంటి కన్నా చికిత్స కూడా అద్భుతంగా జరుగుతుంది ఉపశమనంతో పాటు.
అవును సార్. అవును సార్.
ఇప్పటిదాకా ఉపశమనం ఇవ్వరు కాబట్టి నేను అలోపతి పోయినా అంటారు కదా, దానిపైన నువ్వేమంటావు?
సార్. అవును సార్. ఇప్పుడు ఆపరేషన్ చేయించుకో అలోపతి ట్రీట్మెంట్ తీసుకొని అప్పటికప్పుడు ఉపశమనం తీసుకునే దానికంటే పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవడం బెటర్ సార్.
అంటే పర్మనెంట్ సొల్యూషన్ ఉపశమనం కూడా వస్తుంది కదా.
ఉపశమనం కూడా వస్తుంది.
ఇప్పుడు నువ్వే చెప్తున్నావు, నువ్వు కారు నడుపుతున్నావు, బైక్ నడుపుతున్నావు, బైక్ నడుపుతున్నావు, ఇంకేం చెప్పావు నువ్వు?
ఉపశమనం వస్తుంది, పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది ఆయుర్వేదంలో. హ్మ్. సార్.
నేను గంట కూర్చున్నా నొప్పి రావట్లేదు అన్నావు, మెట్లేగావు, కింద కూర్చున్నావు, ఇది ఏంది ఇది మరి?
అవును సార్. హ్మ్.
ఉపశమనంతో పాటు చికిత్స జరిగినట్టే కదా.
చికిత్స జరిగింది సార్.
అంటే చికిత్సలో భాగంగా ఉపశమనం కూడా వస్తా ఉంది కదా.
అవును సార్. అవును.
కొంచెం 2 రోజులు ఓపిక పడితే అయిపోయింది కదా.
అవును సార్.
ఆ ఉపశమనం కోసం సంవత్సరం తరబడి వాళ్ళ చుట్టూ తిరుగుతూ సర్జరీలు చేయించుకుని నానా బాధలు పడుకుంటూ కూర్చుంటే మన పలికి ఎవడు మోయాలి?
హ్మ్. అవును సార్.
అంతే కదా.
అంతే.
చివరిగా ఎవరైనా ఆయుర్వేదం వాడదాం అనుకుంటే నువ్వేం చెప్తావు?
నేను ఖచ్చితంగా ఫస్ట్ ఆయుర్వేదానికి ఇస్తాను.
ఫస్ట్ ఆప్షన్ ఆయుర్వేదం.
ఫస్ట్ ఆప్షన్ ఆయుర్వేదానికి ఇస్తాను. నా దగ్గరికి ఎవరైనా ఈ సమస్య ఉందని చెప్పి నాతోటి ఎవరైనా చెప్తే ఫస్ట్ ఫలానా దగ్గరకు అని చెప్పి మిమ్మల్ని రికమెండ్ చేస్తున్నాను.